24వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము 1 పేతురు 5వ అధ్యాయము 7వ వచనము. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. సహోదరి సహోదరులారా, మన శ్రమలు మనల్ని చింతించేలా చేస్తుంటాయి. ఎంత సంతోషంగా ఉందామని ప్రయత్నించినప్పటికీ మన సమస్య మనకు గుర్తుకు వచ్చినప్పుడు మనకు తెలియకుండానే మనం బాధపడుతూ ఉంటాము. ఆ సమస్యని తలుచుకుంటూ మన సంతోషాన్ని కూడా దూరం చేసుకుంటూ ఉంటాము. మన సమస్యలు మనుషులతో పంచుకుంటే నిజంగా మనకు సహాయం చేసేవారు ఎంతమంది ఉన్నారు? కొంతమంది సహాయం చేయకపోగా ఇంకా వారి మాటలతో మనల్ని బాధ పెడుతూ ఉంటారు. దేవుని వాక్యం చెప్తుంది, మిమ్మును గూర్చి ప్రభువు చింతించుచున్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని. మనం అనుకోవచ్చు, నాకు ఈ సమస్య ఉంది, నేను ఎంతో బాధపడుతూ ఉన్నాను, ప్రభు నా ప్రార్థన ఆలకిస్తున్నాడా, ప్రభు నన్ను పట్టించుకుంటున్నాడా లేదా అని మనం ఎలాగైతే చింతిస్తున్నామో ప్రభు కూడా మన బాధను చూసి చింతిస్తూ ఉన్నాడు. కేవలం మనం చింతించడం వలన ఉపయోగం ఉండదు, కానీ ఆ సమస్య నిమిత్తము ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి. మనమే చింతిస్తూ బాధపడుతూ ఉంటే మనకు చాలా భారంగా అనిపిస్తుంది. కానీ నీ భారం యెహోవా మీద మోపుము అని దేవుని వాక్యం చెప్తుంది కదా. మనకి ఎటువంటి శ్రమ అయినా ప్రభు సన్నిధిలో దాని నిమిత్తము ప్రార్థించి ప్రభు మీద భారం వేయాలి. ప్రార్థన ఆలకించే మన ప్రభువు ప్రార్థనను ఆలకించి మన శ్రమల నుండి మనల్ని విడిపించి మన దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఒక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా సమస్యల నిమిత్తము, శ్రమల నిమిత్తము మాలో మేమే బాధపడుతూ ఉండేవారముగా కాకుండా మీ సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మా ప్రతి సమస్యను ఎరిగిన దేవుడవు తండ్రి. మా శ్రమలను, ఇబ్బందులను మీ పాదాల చెంత పెడుతున్నాము తండ్రి. మీ పైనే భారం వేస్తున్నాము ప్రభువా. మీరే అద్భుతంగా మా శ్రమల నుండి మమ్మల్ని విడిపించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.